అమెరికాలో కుక్క పెంటను చేత్తో తీస్తారా? అక్కడ ఇంట్లో కూడా ఏరిగించుకుంటారా? మీరు చి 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 అన్న ముక్కు మూసుకున్న ఈ రెండింటికి అవుననే సమాధానం. ఇటువంటి వాళ్ళు నూటికో వెయ్యికో ఒకళ్ళు కాదు సుమా, ప్రతి రెండిళ్లకు ఒక కుక్క ఉన్నట్టు అక్కడ సర్వేలు నిర్ధారణ చేశాయి. ఆయన ఎవరో రోడ్డు మీద రెండు కుక్కలు పట్టుకెళ్ళిపోతున్నాడు. కుటుంబంలో మొగుడు కుక్క మొగుడికే, పెళ్ళాం కుక్క పెళ్ళానికే. పిల్లలు కూడా ఓన్ కుక్కను పెంచుకునే కుటుంబాలు చాలానే ఉన్నాయి. వాటికి ప్రత్యేక గదులు, ఏసీలు, వాటి భోగం వర్ణాతీతం. ఒక మనిషిని పోషించటం కన్నా కుక్కను పోషించటమే ఇక్కడ ఖరీదైన వ్యవహారం. ముందు ఒక మాట అనుకున్నాం, ఇంట్లో కూడా ఏరిగించుకుంటారని. ముసురు వానలు రోజుల తరబడి పడుతూనే ఉంటాయి. అటువంటప్పుడు ఇంట్లో ఏరిగించుకోక తప్పేదే ఉంది. ఈ అమ్మని చూడండి, బుజ్జి కుక్కతో వస్తూ ఉంది. ఇక్కడ జంటలకి కలిసి ఉండటం ఎంత సులువో విడిపోయి బతకటం కూడా అంత కష్టం కూడా కాదు. ఇటువంటి ఒడిదుడుకులు ఏర్పడ్డప్పుడు కుక్కలు మన ఎమోషన్స్ని పంచుకోవటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కోట్లాదిగా కుక్కలు ఇలా షికారుకు వచ్చి ఏరుగుతూ ఉంటే రోడ్లంతా గబ్బు బట్టిపోవు, నడకదారుల్లో దుర్వాసన రాదు. రాకుండా ఎలా ఉంటుంది మరి? అందుకే ఇక్కడ ఎవరి కుక్క ఎరిగిన పెంటను వాళ్లే తీసేయాలి. ఒకవేళ ఎవరైనా అలా తొలగించకపోతే జరిమానాలు వేస్తూ ఉంటారు. చూడండి, అక్కడ కుక్క నడిచేదల్లా ఆగిపోయింది. ఆమెదో వంగొంగి చూస్తూ ఉంది, బహుశా అందుకేనేమో. చూడండి చూడండి, మిస్ కాకుండా చూడండి ఎలా వంగి తీస్తూ ఉందో. ఒక గొద్దె తీసేసింది చూడండి, ఇంకా ఇంకో గొద్దె పెట్టినట్టుంది. ఆ గొద్దెను కూడా తీసేసి వెళ్ళిపోతూ ఉంది. Dog station వచ్చేటాక ఆ పెంటను అలా చేత్తో పట్టుకు తీరాల్సిందే. ఇదిగో ఇదేనండి Dog station. మధ్యలో రంధ్రం కలిగిన పెట్టె ఒకటి ఉంది చూడండి. ఆ పెట్టెలోనే చేతికి తొడుక్కోవటానికి కవర్స్ ఉంటాయి. పరికించి చూస్తే ఆ కవర్స్ ఎలా చేతికి తొడుక్కోవాలో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ కనిపించే రంధ్రంలో చేయి పెట్టి కవర్ తీసేసుకోవాలి. కుక్కని ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చి తీసుకురాకముందే ఈ కవర్ తీసేసుకుంటారు. కుక్క డౌన్లోడ్ చేయటంతోనే ఇదిగో ఇలా కింద డబ్బాలో వేసేస్తారు. ఇలాంటి డబ్బాలు ఐదారేళ్లకు ఒకటి ఇంటి బయట ఉండనే ఉంటాయి. ఆ తర్వాత ఇదిగో ఈ ఫెన్సింగ్ ఉంది చూడండి. ఈ ఫెన్సింగ్ ఉన్న ఏరియా అంతా కుక్కల్ని తిప్పటానికి, దానికి వ్యాయామం చేయించడానికి కేటాయించిన స్థలం అన్నమాట. బ్లూ కలర్లో కనిపించేది ర్యాంప్. దాని మీద కుక్కల్ని అటు ఇటు తిప్పి వ్యాయామం చేపిస్తారు.
కొన్ని కమ్యూనిటీల్లో అయితే కుక్కలకు శిక్షణ ఇచ్చే కేంద్రాలు కూడా ఉంటాయి. అమెరికాలో ఎక్కువ సంపాదించేది మనుషుల డాక్టర్లు అయితే అంతకంటే ఎక్కువ సంపాదించేది కుక్కల డాక్టర్లు అన్నమాట.